Welcome to
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలంగాణ స్టైల్లో జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. మా ఇంటి దగ్గర ఉండే అక్కనైతే జొన్నలను పట్టించుకొచ్చి మంచిగా పిండి విసికి ఇట్లా చపాతీలు చేస్తుంది.
జనాలు రెండు రొట్టెలు.
చాలా వేసి వస్తాను, వేసి వస్తాను.
నాకైతే ఇట్లా పిండి పోసుకుంటే అసలు ఈ చపాతీలు చేయడానికి రాదు.
చాలా
అక్కనైతే చాలా బాగా చేస్తుంది.
మార్కెట్లో గిరాకీ చల్లగా ఉంది. ఇప్పుడు ఇంకా ఐదు రొట్టెలు
పీట పైన పిండి పోసుకొని చపాతీని అట్లా రౌండ్గా ఇట్లా పిండిని రౌండ్గా చేసుకొని ఆ పిండి ముద్దను పీట పైన పెట్టి చేత్తోని టకా టకా కొడుతూనే ఉంది.
నీకోసం రెండు అయిపోతాయి కూడా.
ఇక రౌండ్గా వచ్చేసింది. ఈ జొన్న రొట్టె హెల్త్కు చాలా మంచిది. షుగర్ షుగర్ పేషెంట్స్ ఎక్కువ తింటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
చక్కెర చాపత్తి వేసిన ఇంకా కొంచెం చక్కెర
ఏలా? అలా చేపతి ఒకటి వేసినాను, ఇప్పుడు వేస్తాను.
ఇట్లా రౌండ్గా చేస్తూ ఉంటుంది. గుండ్రగా బాగా చేస్తుంది కదా ఫ్రెండ్స్. ముందుగా అవునా ఏడవకు. మా బుడ్డోడు అయితే ఏడుతుండు. ఎంత పెద్దగా చేసిందో చూడండి ఫ్రెండ్స్ చపాతి.
ఉడికి లేచిపోతుంది.
నాకైతే అస్సలు రానే రాదు అట్లా. అట్లా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అన్న ఒకటి దక్న అంటారా మీరు, కిస్తీ అంటారు, ఏదంటారు, అది పెట్టుకొని వాటిపైన ఉన్న పిండి అంతా దులుపుకొని పేనం మీద వేసుకోవడమే.
మమ్మీ కూడా ఎప్పుడు పోయి ఫ్యాన్ కింద ఫ్యాన్ కింద కన్నా పెట్టిన మంచి గాలి వస్తుంది.
ఇంకా అట్లా వేసుకున్న తర్వాత ఒక వాటర్ బాటిల్ వాటర్ పోసుకొని అట్లా వాటర్ స్ప్రే చేయాలి. అట్లా చేయడం వల్ల పిండి అనేది ఉండకుండా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత వాటిని రెండు పక్కల కాల్చేసుకుంటే జొన్న రొట్టి రెడీ. రెండు వైపులా నీట్గా మంచిగా కాల్చుకోవాలి.
వస్తుంది కానీ కట్ చేయడానికి వస్తుంది.
అసలు పిండే లేకుండా ఎంత సాఫ్ట్గా వస్తుంది కదా.
యూట్యూబ్లో ఏం కాదు, నార్మల్ రీజన్.
నాకైతే అస్సలు పిండి పోసుకుంటే చేయనీకే రాదు చపాతీలు అయితే. మా అక్క వాళ్ళు అయితే చాలా బాగా చేసిండ్రు. ఎవరో ఆర్డర్ అడిగిండ్రంట, వాళ్ళ కోసము నలభై ఐదు చపాతీలు చేసింది పాపం ఒక్కతే.
చెప్పనా?
అట్లా నిండుగా కాల్చుకున్న తర్వాత ఇట్లా ఇవన్నీ చేసి పెట్టింది.
అమ్మ.
ఇవి మటన్లోకి కానీ ఇంకేమైనా కర్రీస్లోకి కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Thank you. మా నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
నీకు ఇదే
ఎవరు
ఇదే
Bye bye.
video.
అట్లా కూడా చేస్తున్నావు?